Hi friends, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకోసం ఈరోజు అయితే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ధనలక్ష్మీపురం ఏరియాలో వస్తుందండి. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ. అట్లాగే ఇరవై ఒక అంకణం సైట్లో ఇరవై అంకణాల కట్టుబడితోటే టూ బిహెచ్కే బెడ్రూమ్ ఉన్నటువంటి ఒక న్యూ లుక్తో ఉన్నటువంటి ప్రాపర్టీ వచ్చేసి మనకు యాభై ఏడు లక్షలకే మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. అది కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. లోపలంతా కూడా ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నారు. న్యూ లుక్ తోటే ఉందండి. మొత్తం కూడా ఫుల్లీ ఫర్నిచర్ ప్రాపర్టీ అండి. చాలా నీట్గా మీకు వుడ్ వర్క్ అయితే కబోర్డ్స్ అంతా కూడా నీట్గా చేస్తున్నారండి. ఒకసారి ప్రాపర్టీ చూస్తే ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా నీట్గా చేస్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్కే మనకు ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. ఇరవై ఒక అంకణం సైట్లో మనకు ఫుల్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ప్రాపర్టీ యాభై ఏడు లక్షలకే వస్తుందండి. అది కూడా మనకు ధనలక్ష్మీపురం ఏరియా లిమిట్స్లో. ఇంటి ముందు మీకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ అయితే ఉంటుంది. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. క్లియర్గా ఉన్నటువంటి ప్రాపర్టీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.